తెలుగు తిరుమల శ్రీవారిని నటుడు కిరణ్ అబ్బవరం దర్శించుకున్నారు అనంతరం ఆయన మాట్లాడారు சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் என திருமலை திருப்படி

ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಮಾಡುವುದು ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ بابو پکڑا پکڑا پورا دین ادھر پورا دین سبوں فائل کر دیں جو نا گीडी نہ ہالے لیا تو بندا نا بال اٹک گیا آ دیکھو یہ لے پیو محمد صاحب سے پیسے پیسے محمد امو امو How is it? o t How is it? h o Thank <laughs> <laughs> you. దర్శనం చాలా బాగా జరిగింది చాలా సంతోషంగా ఉంది ఎల్లుండి కే రామ్ సినిమా రిలీజ్ అవుతుంది పండక్కి పోయిన దివాళికి ఆ సినిమా చాలా పెద్ద హిట్ చేశారు ఈ దివాళికి మళ్ళీ మేము ముందుకు వస్తున్నాము కేర్యామ్తో ప్రాపర్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా చాలా బాగా వచ్చింది చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం మీరు అందరూ ఫ్యామిలీతో అందరితో వెళ్ళి సినిమా చూసి మళ్ళీ మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం ఈరోజు చాలా పాజిటివ్గా దేవుడి ముందు ఓ పదహైదు నిమిషాలు అలా దర్శనం దొరకడం అన్నది భాగ్యం చాలా సంతోషంగా అనిపించింది ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ అన్న ఎయిటీన్ ఫ్యామిలీ అందరితో కలిసి సినిమా షూట్ అయితే అవుతుందన్న కేర్ఎంపై చెన్నైలో స్టోరీ షూటింగ్ జరుగుతుంది ఇంకో త్రీ ఫోర్ ప్రాజెక్ట్స్ అవుతుంది మా డైరెక్టర్ కేర్ఎం డైరెక్టర్ నాని లేదు సార్ శృతిలో అవి ఏం లేదు వెరీ ప్రాపర్ ఎంటర్టైన్మెంట్ రేపు మీరు థియేటర్లో కూర్చుంటే మీకు అర్థమవుతుంది చాలా వెరీ ఫ్యామిలీ అందరితో కూర్చొని పద్ధతిగా ఉంటుంది ఫ్యామిలీ అందరితో మీరు వెళ్ళండి మీకైనా చిన్న వన్ పర్సన్ చాలా బాగుంటుంది సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ అందులో నమస్కారం అండి దర్శన్ చాలా బాగా జరిగింది ఎల్లున్న అక్టోబర్ ఎయిటీన్ రిలీజ్ అవుతుంది అందరూ ఫ్యామిలీ అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు ఫిల్ చాలా అంటే చాలా ఫన్ ఉంటుంది ఎవ్రీ ఏజ్ గ్రూప్స్ అందరూ ఎంజాయ్ చేసే ఫుల్ థియేటర్స్లో గోల్ గోల్ ఉంటుంది థ్యాంక్ యూ